నాకు తెలుసండి, నా పళ్ళు వంకరగా ఉంటాయి, నేను నవ్వితే బాగుండనని నాకు తెలిసి చాలా సంవత్సరాలు నవ్వడం మానేసా. మా చెల్లి అంటూ ఉండేది, అక్క నువ్వు నవ్వు, నవ్వితే బాగుంటావు అన్నా సరే నేను నవ్వేదాన్ని కాదు. ఈ మధ్య కాలంలో నన్ను ఒకరు విమర్శించారు, నువ్వు మాట్లాడితే నీ పళ్ళు బాగుండవు, నువ్వు రీల్స్ చేసేటప్పుడు వేరే ముఖం పెట్టుకొని రీల్స్ చెయ్యి అని అడ్వైస్ చేశారు, నాకు సలహా ఇచ్చారనమాట. అప్పటి నుంచి నేను మనస్ఫూర్తిగా నవ్వడం నేర్చుకున్నాను. జీవితం నాది, జీవితంలో అనిపించే ప్రతి పెయిన్ నాది, దాని తాలూకా అనుభవం నాదైనప్పుడు నా ముఖమే కదా పెట్టుకుని మాట్లాడాలి, వేరే ముఖాలు పెట్టుకుని మాట్లాడాల్సిన అవసరం నాకేముంది? అయినా నేను మాట్లాడే మాటల్లో ఒక మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు ఆ మెసేజ్ని రిసీవ్ చేసుకోవాలి ఎవరైనా సరే. ఎవరి మైండ్ సెట్ ఎలా ఉంటే అలాగే రిసీవ్ చేసుకుంటున్నారు అనిపించింది నాకైతే. నా పళ్ళు ఎలా ఉంటే ఏంటి, నా కళ్ళు ఎలా, నా ముఖం ఎలా ఉంటే ఏంటి, నేను మంచి మాట చెప్పాలనుకుంటున్నాను, రిసీవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకుంటారు అంతే.